ఎక్కడ గుంటలు కనపడుతున్నాయి రోడ్ల మీద? రోడ్లన్నీ బాగు చేసామా లేదా? గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసాం. దాదాపు మొన్న దగ్గర దగ్గర 5,000 కోట్లు 6,000 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు అన్నీ వేసాం. అలాగే మంచినీళ్ళు కూడా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంటింటికి పంపువాలని ఆలోచన చేస్తూ దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత నిధులు తీసుకొస్తున్నారు. ఇవాళ మంచినీళ్ళ గురించి కూడా మన వాళ్ళు చెప్పారు, దాని గురించి కూడా ఖచ్చితంగా చేయాలి, చేద్దాం. ఇప్పుడే చెప్పారు ఈ వాటర్ ప్లాంట్ గురించి. ఈ వాటర్ ప్లాంట్ పూర్తి బాధ్యత నా పర్సనల్గా తీసుకుని మా ఫౌండేషన్ నుంచి ఇక్కడ మేనేజ్మెంట్ పెట్టి ఉచితంగా మంచినీళ్ళు, మీరు ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లా, ఉచితంగా వచ్చి మీ క్యాన్లో పట్టుకుని మీరు నీళ్ళు తీసుకెళ్ళచ్చు. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ నెలలోనే స్టార్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ మనం ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే పేదరికం లేని సమాజం నిర్మాణం చేయాలి. అలాగే విజన్ 2047 అంటే మీకు విజన్ 2047 అంటే కొద్దిగా మనం ఆలోచన చేయాలి. అలాగే భూముల విషయం చెప్పారు, ఆ భూముల విషయం కూడా తప్పకుండా పరిష్కారం చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ లిస్టులో చూసి దాని ప్రకారం 44 ఎకరాలు ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారితో మాట్లాడి త్వరలోనే వాటికి అవసరమైతే పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మీ అందరూ గుర్తుంటుందేమో, కరెంటు అప్పుడు 24 గంటలు కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే ఆ రోజున కరెంట్ లైన్ వేయించింది ఎవరో మన ప్రభుత్వం వేసాం. వేసాక ఇప్పుడు మీకు లీజులు కూడా ఎంత వస్తున్నాయి,
40,000, 30,000 వస్తుందండి లీజు.
40,000, 50,000, 70,000 కూడా వెళ్ళింది, ఒకప్పుడు లక్షకు కూడా వెళ్ళింది. ఇవాళ అందరికీ పని ఉంటుందా? ఇవాళ మన ప్రభుత్వం అదే 24 గంటల కరెంటు ఆ రోజున అది రాష్ట్రంలోనే ఫస్ట్ టైం మన పెదపట్నాన్ని తీసుకొచ్చాం ఆ రోజున, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా.
24 గంటలు ఫస్ట్ విలేజ్ ఇదే.
అవన్నీ నేను చెప్పను, మీరు చెప్పరు, అవన్నీ మేము చెప్పుకోవాల్సి వస్తుంది. ఏమన్నా నేను తర్వాత మాట్లాడతాను చెప్తున్నా అదే. అందుకని మీ అవన్నీ గుర్తుపెట్టుకోవాలి, మన ఊరికి ఏం చేశారు ఏంటని కూడా మీరందరూ కూడా
మర్చిపోయినా మరవమండి ఆ ఇష్యూ బట్టి మర్చిపోయినా మరవమండి.
అదే ఆక్వాకల్చర్ ఈవేళ అందరూ తిండి తింటున్నాం తిన్నాయే.
ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం. మంచిది ఉంటే తీసుకురండి, చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేయడానికి కూడా మన ప్రభుత్వం తరఫున నేను ముందుండి తీసుకెళ్తా ఎవరైనా సరే, అర్థమైందా? ఆ రకంగా మనం అందరూ కూడా చేసుకెళ్దామని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, నాకు ప్రధానంగా నిద్ర కూడా పట్టట్లే. ఒక రోజు తెల్లవారుజామున మెలకు వస్తే గుర్తొచ్చేది ఆడబిడ్డలు పడే కష్టం, ఇంటింటికి మంచినీళ్ళు పంపివ్వడానికి కావాల్సినటువంటి ఏదైనా చేయడానికి మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తానని మరొకసారి తెలియజేస్తూ, ఇప్పుడు మైక్రో ఫిల్టర్ కూడా అడిగారు. ఆ మైక్రో ఫిల్టర్ కూడా ఇమ్మీడియట్గా దానికి నేను కలెక్టర్ గారితో మాట్లాడి 15 లక్షలు ఎంత ఉందో ఎస్టిమేషన్, అది మైక్రో ఫిల్టర్
15.
16 లక్షలు. నేను ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా మైక్రో ఫిల్టర్ ఏర్పాటు చేస్తానని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.